నమస్తే అండి. జడ శ్రవణ్ పవన్ కళ్యాణ్ గారిని చాలా గట్టిగా టార్గెట్ చేస్తా ఉన్నారు. ఈయన ఒక మాజీ జడ్జి. మరి పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తే వ్యూవర్షిప్ బాగా వస్తుందా? లైక్స్, షేర్లు, నాలుగు తిట్లు కూడా బాగానే వస్తాయి కదా. సో దాన్ని కనిపెట్టిన కనిపెట్టినట్టున్నారు ఈయన. ఎందుకు కూడా చెప్పు, ఈయన పోయిన ఎలక్షన్స్ లో రెండు నియోజకవర్గాల్లో పోటీ చేసి తిప్పి కొడితే వెయ్యి ఓట్లు కూడా వచ్చినటువంటి దాఖలాలు లేవు. అది పరిస్థితి ఇన్ గ్రౌండ్ రియాలిటీ. ఈ రోజు ఆయన పవన్ కళ్యాణ్ గారిని అంటున్నారు, పవన్ కళ్యాణ్ టెన్త్ క్లాస్ మాత్రమే చదివినటువంటి వ్యక్తి, ఇంటర్ ఫెయిల్ అయినటువంటి ఒక వ్యక్తి ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం గా సిగ్గు చేటు అని చెప్పి. రాజ్యాంగంలో ఏమైనా రాసుందా? ఈ క్రైటీరియా ఉంటేనే వీళ్ళు రాజకీయ నాయకులుగా ఉండడానికి అర్హులు అని. టెన్త్ క్లాస్ చదివితేనో, ఇంటర్ చదివితేనో, డిగ్రీ చదివితేనో ఈ చదివినటువంటి వ్యక్తులు మాత్రమే రాజకీయాలకి ఉండడానికి అర్హులు, లేకపోతే అనర్హులు అని ఎక్కడైనా మనకి చెప్పబడి ఉందా? తెలియక అడుగుతున్నాను. ఎందుకంటే జడా శ్రవణ్ గారు ఈ రోజున అదే మాట్లాడుతున్నారు. ఆంధ్ర రాష్ట్రం చేసుకున్నటువంటి దౌర్భాగ్యం అన్న విధంగా ఈయన రియాక్ట్ అవడం జరుగుతుంది. ఈయన ఒక మాజీ జడ్జి, బాగా చదువుకున్నటువంటి వ్యక్తి. పోయిన ఎలక్షన్స్ లో టీడీపీ పార్టీ నుంచి పోటీ చేయాలని చెప్పేసి ఒక నియోజకవర్గం నుంచి వ్యూహరచన వేసుకొని కూర్చున్నారు. ఆ టైంలో టీడీపీ పార్టీ ఇంక టికెట్ ఇవ్వడానికి నిరాకరించినట్టుంది. అలాంటి క్రమంలో ఈయన ఒక పార్టీ కూడా పెట్టినాడు. ఆ తర్వాత పార్టీ పెట్టాడు. ఆ పార్టీ తర్వాత పార్టీ తరఫున పోటీ చేశాడు. పోటీ చేస్తే ఆయనకు వచ్చినటువంటి ఓట్లు చూస్తే బిలో వన్ థౌజండ్. నారా లోకేష్ గారి నియోజకవర్గం మంగళగిరి ఉంది కదా, ఆ నియోజకవర్గంతో పాటు ఇంకో నియోజకవర్గంలో పోటీ చేసినట్టున్నాడు. రెండు చోట్ల కూడా అసలు మినిమం డిపాజిట్లు కూడా లేనటువంటి పరిస్థితి ఈయన ఈ రోజున పవన్ కళ్యాణ్ ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం గా ఉన్నటువంటి ఒక వ్యక్తిని టెన్త్ క్లాస్ కూడా అంటే ఇంటర్ ఫెయిల్ అయినటువంటి వ్యక్తిని కేవలం టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ మీద ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం అయ్యి ఈ రోజున కలెక్టర్లు కావచ్చు, ఐఏఎస్లు కావచ్చు, ఐఆర్ఎస్లు కావచ్చు, లేదంటే ఐపీఎస్లు కావచ్చు, వీళ్ళంతా కూడా వచ్చి పవన్ కళ్యాణ్ గారి దగ్గర సెల్యూట్ చేస్తున్నారంటే దీనికంటే దారుణం ఏదైనా ఉంటుందని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాను. ఒకటి ఇదే చెప్పాలండి, పవన్ కళ్యాణ్ గారేమి ఆయన ఎడ్యుకేషన్ పరంగా ఆయన క్వాలిఫికేషన్స్ లేకుండా పోయి ఉండొచ్చు, ఎడ్యుకేషన్ పరంగా ఆయన చదువు ఉండకపోవచ్చు, ఆయన దగ్గర డిగ్రీ పట్టాలు లేకపోయి ఉండకపోవచ్చు, బట్ మానవతా విలువల ప్రకారం పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఉన్నత స్థాయిలో ఉండేటటువంటి వ్యక్తి. ఆయన దగ్గర డిగ్రీ లేకపోయినా అది ఉందన్నమాట. ఎలాంటి ఎలక్షన్స్ లో ఘోర ఓటమిని చూసిన తర్వాత కూడా, పోటీ చేసినప్పుడు రెండు స్థానాల్లో ఓడిపోయిన తర్వాత కూడా రాజకీయాలను వదిలిపెట్టకుండా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి కౌలు రైతులు, మరణించినటువంటి కౌలు రైతుల కుటుంబాలన్నింటినీ కూడా దత్తత తీసుకొని ఇంచుమించు వాళ్ళందరికీ డబ్బులు పెట్టినాడు. దాదాపు కొన్ని కోట్ల రూపాయలు దాన ధర్మం చేసి ఈ రోజున ఈ జడ్జి గారు ఎంత చేసినారని లెక్కలు తీస్తే, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి క్వాలిఫికేషన్ కేవలం టెన్త్ క్లాస్ కదా, అదనమాట సంగతి. సో ఇలా మాట్లాడడానికి చాలా ఉంది. ఆయన ఒక జడ్జిగా చేసినటువంటి వ్యక్తి ఈ స్థాయిలో మాట్లాడుతున్నారంటే ఇంకా సామాన్యులు ఏ స్థాయిలో రెచ్చిపోతూ ఉంటారు. పవన్ కళ్యాణ్ గారి టార్గెట్ చేయాలంటే ఇదే విధానం. ఆయన శాఖలు ఏదైనా తప్పు చేస్తే, ఏదైనా అవినీతి చేస్తేను, చెప్పిన పని చేయకపోతే క్వశ్చన్ చేసినారంటే దానికి ఒక అర్థం. టెన్త్ క్లాస్ ఫెయిల్ అనో, ఇంటర్ ఫెయిల్ అనో, ఈయన క్వాలిఫికేషన్ చాలా తక్కువ అనో, ఐఏఎస్, ఐఆర్ఎస్, ఐఎఫ్ఎస్, అదేవిధంగా ఐపీఎస్ ఆఫీసర్లు అందరూ వచ్చేసి టెన్త్ క్లాస్ చదివినటువంటి ఒక వ్యక్తికి సెల్యూట్ చేస్తున్నారనో, ఇదేం దారుణం. రాజ్యాంగం ప్రకారం టెన్త్ క్లాస్ చదివినటువంటి వ్యక్తి పోటీ చేయడానికి అనర్హుడు ఎమ్మెల్యేగా, లేదంటే ఇంటర్ చదివినటువంటి వ్యక్తి అనర్హుడు, ఇంటర్ ఫెయిల్ అయినటువంటి వ్యక్తి అని చెప్పేసి ఉంటే పోటీ చేయడానికి లేదు. ఇప్పటికీ నాకు గుర్తు, ఆంధ్రాలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ముగ్గురు పిల్లలు ఉంటే కనుక వాళ్ళు పంచాయతీ ప్రెసిడెంట్ గా పోటీ చేయడానికి అనర్హులు. ఇప్పుడు అది ఆ నిబంధన తీసేస్తా ఉన్నట్టున్నారు తెలంగాణలో, మరి ఆంధ్రాలో తీసారు లేదో నాకు తెలియదు, కానీ అది ఒకటి ఉంది. ఇది ఈ సోకాళ్ళు మేధావి వర్గం అంతా కూడా పవన్ కళ్యాణ్ గారిని ఈ విధంగా క్రిటిసైజ్ చేసి ఆయన స్థాయిని తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు. ఆయన టెన్త్ క్లాస్ మాత్రమే చదివి ఉండొచ్చు, బట్ ఆయన క్రేజ్ ఏ లెవెల్లో ఉంది. ఆయన రోడ్డు ఎక్కితే ఎంతమంది ఆయన వెనకాల రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఆయన మాట చెప్తే ఆ మాట ఎంత దూరం వెళ్తా ఉంది. బట్ ఒక జడ్జిగా పనిచేసినటువంటి వ్యక్తి యొక్క మాట ఎంత దూరం వెళ్తా ఉంది, ఆయన బయటకు వస్తే ఎంతమంది వస్తా ఉన్నారు, ఆయన మాట ద్వారా ఎంతమంది ప్రభావితం కాగలుగుతారనే లెక్కలు చూస్తే కనుక మనకు క్లారిటీ వస్తుంది ఎవరి స్థాయి ఏంటని. ప్రతిసారి జడ శ్రవణ్ గారు ఈ విధంగా టార్గెట్ చేయడం కరెక్ట్ కాదేమో పవన్ కళ్యాణ్ గారి అంశం ఒకసారి చూసుకుంటే మంచిది.